కోవూరు మండలం జమ్మిపాలెం రోడ్డు మార్గాన రాత్రి 10 గంటల సమయంలో నెల్లూరు నుంచి బైక్ పై వస్తున్న జమ్మిపాలెం అరుంధతి వాడకు సంబంధించిన మలపాటి సుధీర్ ను టాటా ఏసీ వాహనం బలంగా ఢీకొట్టింది. ఒక్కసారిగా ఆ వ్యక్తి ఎగిరి రోడ్డు మీద పడగా సుధీర్ తలకు బలమైన గాయం తగలటం వల్ల అతను అక్కడికక్కడే మృతి చెందాడు. యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తి అక్కడి నుండి పరారయ్యారు. విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
కళ్యాణ మండపంలో
సార్ వెనకాల సార్, ఇది పాడు వెనకాల పడిపోయాడు. అంటే ఇల్లు మోటరు పొడుగు అది ఉండిందంటే తగిలి పడిపోయాడు.
అంటే కదా మీరు వచ్చిందా, ఏం జరగకుండా ఏం జరిగింది? ఆటి ఫోటో చూపించి అబ్బాయి మీ అబ్బాయి అన్నాను, మా అబ్బాయి అన్నాను. మీ అబ్బాయి మీ అబ్బాయి, హయాను మీదే. ఈరోజు నష్టపోయింది మా బిడ్డే. చిన్న చిన్న బిడ్డలు సార్, వాడికి ముగ్గురు బిడ్డలు. అమ్మ ఏ పనికి పోదు, దాని బ్రతుకు ఎట్లా చేయాలి? ఇప్పుడు లేదు నానేడమ్మా, ఎంతమంది ఉన్నారు నానేడంట. ఆ బిడ్డలకి ఏం చెప్పాను సార్ మేము?
కింద పడిపోయింది మోటార్ కానీ కింద పడిపోతే వెళ్ళిపోయింది. ఆడ పడిపోయే తలకి ఆడ పట్టుకుంటున్నారు వాళ్ళు, తెలుసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళ పేర్లు చెప్పారు, అది అని చెప్పారు, మేము తెలుసు అని అన్నాం. తెలిసిన మనిషి కాదని మేము వదిలేసాం. ఆడకు పోయి పిల్లకాయలు అందరూ చెక్ చేసుకొస్తే ఆడ.
మా చెల్లెలు ఫోన్ చేసింది సార్ మాకు, అమ్మా అబ్బి పడిపోయాడమ్మా సుధీరు అమ్మ గాయాలు నెత్తురు తలకాయ పగిలిపోయిందని పోయి అడిగినాం. నాయనా ఏంది నాయనా ఈ పని ఏం చేసావురా మా బిడ్డ నన్ను అడిగితే, ఏం చేసాం మేము చేయలేదు, మేము చెందలేదు అని అన్నాడు. లాస్ట్లో మా తమ్ముడు రారా అంటే మా తమ్ముడు వచ్చాడు. వచ్చిన అనక ఒరే ఏం చేశారో మా బామర్ది అని వాడు అల్లారక అడిస్తే, రే ఏంది నువ్వు చేసేది, ఏంది నువ్వు చెందేది అని వాడిని అడిగాడు. వాడిని అడుగుతా ఉన్నాడు, సల్లంగా వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ ప్రసాద్ ఉండయ్యా ఉండయ్యా ఏం చేసావు ఉండయ్యా అన్నా కూడా ఉండలా. ఆ అంబులెన్స్ అట్టు కదిలింది, వసంతమ్మ వచ్చింది. వచ్చి ఏందమ్మా ఏం జరిగింది ఏమైంది అని అంటుంది. ఏం తెలియకుండా నెట్టొస్తా సార్, నా బిడ్డ ఈ రోజు పోయాడు, వాడి బిడ్డలకి ఏం చెప్పాలి ఇప్పుడు మేము? ఎల్లోరు అంటుంది నల్లాడుతున్నారు వాడి బిడ్డలు. ఎదురు లేచిన కాడి నుంచి
ఆమె సమాధానం చెప్పలేదని చెప్పి
ఒక్క మాట కూడా వాళ్ళు సమాధానమే చెప్పలేదు సార్.
ఆమె తెలియకపోతే ఆమె స్పాట్లోకి ఎందుకు వస్తుంది ఆ టైంలో వాళ్ళ బండి కాకపోతే?
ఆ బిడ్డ వెళ్ళిపోయారు. ఆ టైంలో ఎందుకు వచ్చింది సార్ మా బిడ్డ అన్యాయం అయిపోయి మేము వెళ్ళిపోయాం. ఆమె ఏమి తెలియకుండా నెట్ వస్తుంది ఆడికి.
నేను నా కొడుకు మెచ్యూరిటీ ఫంక్షన్ పోయి వస్తూ ఉన్నాం సార్. వస్తుంటే మా మామ కొడుకు కూడా సుధీరు అబ్బాయి కూడా డ్యూటీ నుంచి వస్తూ ఉండాడు. ఇద్దరం వస్తూ ఉన్నాం. మాకంటే ముందు అబ్బాయి పోతూ ఉండాడు. వ్యాన్ ఎదురు వస్తూ ఉండింది. ఎదురొచ్చి వ్యాన్ కొట్టేసింది అబ్బాయిని. మేము పోయి చూసేలేక అబ్బాయికి ప్రాణం పోయింది. మా అన్న కూడా తెలుసు సార్ నాకు, వసంతమ్మ కొడుకు ప్రసాద్.
పొడుగుపాడు.
సాయంత్రం బాగా పొద్దుపోయిన తర్వాత 11 గంటల సమయంలో మల్లపాటి సుధీర్ బాబు అనే ఒక వ్యక్తి, జిమ్మిపాలెంకి సంబంధించిన వ్యక్తి, సిఎంఆర్ షాపింగ్ మాల్లో క్యాషియర్గా పనిచేస్తూ నెల్లూరు నుంచి తిరిగి ఇంటికి వస్తూ 11 గంటల సమయంలో జమ్మిపాలెం పోలేరమ్మ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత అతనికి ఆపోజిట్గా ఒక టాటా ఏస్ వెహికల్, దోస్త్ బండి వేగంగా వచ్చి అతన్ని డాష్ చేయడం జరిగింది. ఆ స్పాట్లోనే అతను వెనక్కి పడటం వల్ల, బ్లీడింగ్ అవటం వల్ల స్పాట్లో చనిపోవడం జరిగింది. తర్వాత అతన్ని గవర్నమెంట్ ఆసుపత్రి కోవూరుకు షిఫ్ట్ చేశారు. అతని భార్య యొక్క రిపోర్ట్ మేరకు ఈ టాటా ఏస్ బండి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఫర్దర్ దర్యాప్తులో మిగతా విషయాలు తెలియవచ్చు.